కాబట్టి నేను దేహమును అనే భావనే అజ్ఞానము.
ఆ!
కానీ దేహము ఆత్మకి అంటే నాకు వేరు కాదు అన్నదే జ్ఞానం. ఇదిగో జ్ఞానానికి అజ్ఞానానికి గల భేదము ఇదే అన్నారు భగవాన్. దేహాన్ని మనసు ప్రసరింపచేసింది.
హ్మ్.
దేహ నా స్వరూపము ప్రకాశము చైతన్యము శాశ్వతమును.
హ్మ్.
అట్టి ప్రకాశాన్ని తీసుకుని నేను అన్న తలంపు రూపముతో కదా ఒక భావన, అదే మనసు.
హ్మ్.
ఆ భావన ఏం చేసిందంటే దేహాన్ని ప్రసరి దేహాన్ని ప్రసరింప చేసింది.
హ్మ్. ఆ! నే
నేను దేహమును అన్న భావాన్ని మనస్సు ప్రసరింపజేసింది. మనస్సు అంటే నేను దేహము అన్న భావనే,
ఆ! ఆ!
నేను దేహాన్ని అన్న భావనే మనస్సు.
అవును.
అది దేహాన్ని నేనుగా భావింపజేస్తుంది.
హ్మ్.
మనస్సు అంటే అహంకారం అన్నమాట. అది జనించేది పోని దానికి అదే ఉందా మనస్సు, దానికి అదే ఉండగలదా?
హ్మ్.
అది మళ్ళీ ఆ ఆత్మ నుంచే పుడుతోంది.
హ్మ్.
ఆ తలంపు
హ్మ్.
ఆ తలంపు ఆత్మ నుంచే పుడుతోంది.
హ్మ్. హ్మ్.
ఆత్మ నుంచి పుట్టే తానా తానాత్మనన్న స్పృహ కోల్పోయి ఈ దేహమందు ప్రతిఫలించడం చేత దేహమే నేను అనుకుంటోంది.
దేహం నేనని. ఆ! ఆ!
ఇదే అజ్ఞానం.
హ్మ్.
కాబట్టి దేహ భావన విక్షేపణ కలిగిస్తుంది. ఆత్మకెప్పుడు దూరంగా ఆత్మకెప్పుడు దూరంగా సంచరించేది. అది ఏం చేస్తుంది? ఆత్మని ఒక క్షణం కూడా స్పృహలో పెట్టుకోకుండా తానే నేననుకుంటూ, నాదే దేహం అనుకుంటూ, ఈ లోకము సత్యం అనుకుంటూ ప్రసరిస్తూ ఉంటుంది అది. ఇప్పుడు మన నేను అదేనమ్మా.
అవునమ్మా.
ఈ దేహం గాని దీని పుట్టుక గాని ఎవరికి?
ఆ!
అవి నిత్యమై శాశ్వతమై ఉండు నాకు సంబంధించినవి కావు.
కాదు.
నాకు పుట్టి కదా నిత్యుడనైన నాకు, మరి ఆత్మకి కాదు. పోనీ ప్రాణానికా? ప్రాణానికి కాదు.
కాదు.
అవి ఎవరికి అంటే తాను వేరు ఆత్మ వేరు అని అనుకుంటున్నటువంటి అనాత్మకి.
నేను వేరు ఆత్మ వేరు అంటే పరమాత్ముడు దేవుడు వేరు, నేను వేరు అంటే చైతన్యం వేరు, నేను వేరు అని అనుకుంటున్న అనాత్మకి, ఆత్మ కాని దానికి, ఆత్మ కానిది ఏది? తాను ఆత్మనాన్ని మర్చిపోయి దేహము నేను అనుకునేది అనాత్మ.
అవునమ్మా.
హ్మ్.
భేదభావన ఉన్నంత వరకు ఈ తలంపుల బాధ తప్పదు. మళ్ళీ తన మొదటి స్థానాన్ని తిరిగి పొందే పొందితే తప్ప ఈ భేదభావము నష్టమైపోయి శాంతి అనుభవానికి రాదు. అసలు నాకు మూలం ఏమిటి? ఈ ప్రపంచమా? ఈ ప్రపంచంలోని విషయాలా?
అవును.
కాదమ్మా.
నిధులలో ఈ ప్రపంచంలోని విషయాలు గాని, ఈ ప్రపంచం గాని, ఇంద్రియాలు గాని, దేహం గాని, నేను వాణిని అనుకునే భావన గాని లేకుండానే నేనున్నాను కదా.
ఆ!
అట్టి నాకు మూలము ఈ ప్రపంచమా? కాదు. ఇంద్రియాలా? కాదు. విషయాలా? కాదు. మనస్సా? కాదు. మరి నాకు మూలం ఏమిటి?
హ్మ్.
నేనెవరిని అని గనక తన్ను తాను ప్రశ్నించుకు నిలిస్తే
హ్మ్.
ఇవేవీ లేకుండా పోయి తానే మిగులుతుంది. అదే ఆత్మ, అదే తన స్వరూపం.
ఆ!
అట్టి తన ఆద్యస్థానాన్ని తిరిగి పొందితే భేదభావం నష్టమయ్యి శాంతి వెలుగు. అది మేము అనుభవిస్తూనే ఉన్నామండి, అలా ఉంటున్నాం కదా అంటున్నారు. మరి ఉంటున్నారు కూడా కాదనడం లేదు, ఉంటున్నారు కదా.
హ్మ్. ఆ!
ఉంటున్నామమ్మ.
మరి అయితే ఏది? మరి ఎందుకు దేహాత్మ భావన పోవడం లేదు? ఒక రాతిని మనం పైకి విసిరామనుకోండి, అది తన స్థానం నుంచి పైకి త్రోయబడింది, తిరిగి మళ్ళీ అది క్రిందకే వస్తుంది కదా. అది తన స్వస్థలానికి మరీలి వచ్చిందాకా అది ఆగుతుందా?
హుహు.
ఆగదు.
ఎంత పైకి విసిరినా సరే మళ్ళీ తాను ఎక్కడి నుంచి ఆ కింద భూమిలోంచి వచ్చిన భూమి మీద పడే వరకు మధ్యలో ఆగుతుందా?
ఎక్కడ ఆగదు.
తిరిగి చేరాక మళ్ళీ శాంతంగా ఉంటుంది.
హ్మ్.
అలాగే సముద్రం ఆవిరయ్యి మబ్బులుగా మారి గాలికి కదిలి వానిలోని జలభాగము చిక్కనైన వర్షమై కొండ చర్యల్లో సానువుల్లో సెలలుగా నదులుగా పారి తిరిగి మళ్ళీ సముద్రాన్ని చేరి తప్ప అది విశ్రమించదు.
ఆ! హ్మ్.
నీరు సముద్రంలో ఉన్న నీరు ఆవిరయ్యిన తర్వాత పైకి వెళ్లి మబ్బుగా మారింది. తర్వాత గాలి కదలి కొట్టబడింది. తర్వాత ఆ గాలి కదలికల వల్ల దానిలోని జలభాగం వర్షమై కొండ చర్యల్లోనూ కదా, పెద్ద పెద్ద పర్వతాల్లోనూ ప్రవహించి చలమలుగా నదులుగా పారి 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 తిరిగి
హ్మ్.
అవును.
సముద్రాన్ని చేరే వరకు ఆగదు. చేరాక శాంతిని పొందుతుంది. ఇలాగే మూలం నుంచి వేరైన భావము నీ నిజస్వరూపమైన ఆత్మ నుంచి వేరే నేను ఒక జీవుడను ఒక దేహమును నాకిది నాకది అనుకుంటూ నీ నిజస్వరూపం నుంచి దూరమైనటువంటి
హ్మ్. హ్మ్.
హ్మ్.
భావము ఉన్న చోటునెల్లా ఆ భేదభావము అడిగిపోయేదాకా కలత కదలిక ఉండి తీరుతాయి.
అది.
హ్మ్.
మరి నీ విషయంలో కూడా అంతే. నీకు కలత కదలిక అలజడి ఉన్నాయి అంటే నీ నిజమైనటువంటి మూలస్థానం నుంచి నువ్వు జారి పడిపోయావు.
హ్మ్.
పడిపోయాను. హ్మ్.
నేను దేహమని ఇదని అదని అలాగని ఇలాగని నావని ఇష్టమని కష్టమని భయమని భ్రాంతని ఇలా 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 దొర్లుతూ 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 ఎప్పటికి ఆగుతావంటే
హ్మ్.
హ్మ్.
సముద్రం నుంచి విడిపడి ఆవిరై మేఘాలై తర్వాత నీరై వాగులై వంకలై నదులై ప్రవహించి ప్రవహించి సముద్రాన్ని చేరి నీరు శాంతించినట్లు ఇగో నీవు నీ నిజస్వరూపాన్ని మరచి విడిచి నేను ఇది అది అనుకుంటూ తిరిగి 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 మళ్ళీ నీ నిజస్వరూపాన్ని చేరే వరకు
హ్మ్.
నీవు శాంతించవు.
హ్మ్.
నిన్ను దేహంగా అన్వయించుకున్నావు కదూ మరి, కనుక నీ స్వస్థితైన ఆత్మకి భిన్నుడని అని భ్రాంతి పడుతున్నావు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
నువ్వు మళ్ళా మూలాన్ని చేరుకుంటే తప్ప, మిథ్య అయిన ఈ అన్వయాన్ని మానేస్తే తప్ప సుఖపడలేవు.
అవునండి.
అంటే నేనెవరిని నేనెవరిని నేను ఇదేనా అని సంశయించి అసలు ఎంత చెప్పినా దీని విషయంలో సందేహం రావట్లేదు ఏమిటండి? డౌటే లేదు. నేను వాణిని అన్న విషయంలో డౌటే లేదు, సందేహం రావట్లే. ఎంత చెప్పినా రావట్లే. విన్నట్టు అవునవునని తలూపుతున్నాను కానీ అసలు దీన్ని సందేహించడమే లేదు, ఇది నేనా అని ఎప్పుడు సందేహం రావట్లేదు.
హ్మ్.
మరి దేన్ని సందేహించాలో దాన్ని సందేహించడం మానేసి, దేన్ని తెలుసుకోవాలో దాన్ని తెలుసుకోవడం మానేసి, మరి చావు పుట్టుకలు లేనటువంటి నా చిత్స్వరూపాన్ని నేను పొందాలి అంటే ఎట్లా కుదురుతుంది?
హ్మ్.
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 నిజంగా నువ్వు దేన్ని పొందాలనుకుంటున్నావు? నీకు నిజంగా ఏం కావాలి?
నాకేం కావాలంటే నేను చావకుండా ఇలాగే ఉండాలి, నా మొగుడు, నా పిల్లలు, వాళ్ళ పిల్లల పిల్లల జల్లలు ఇలాగే ఉండాలి, ఆస్తిపాస్తులు ఆకాశాన్ని అంటాలి, చావకుండా ఉండాలి.
అవి అసాధ్యమని తెలుసమ్మా.
తెలిసినా సరే ఇలా ఉంటే బాగుండు, అలా ఉంటే బాగుండు, ఇలా ఉంటే నాకు బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుండదు, ఇలా ఉంటే బాగుండదు అని అనుకుంటూనే ఉన్నానుగా. మరి ఇలా లేకపోతే నాకు బాగోదు, అలా ఉంటే నాకు బాగుంటుంది. అసలు ఎందుకు అనుకుంటున్నావు?
దేహాన్ని అనుకుంటున్నానండి.
దేహ తాదాత్మ్యం వల్ల దీనితో శాశ్వతంగా ఉండాలన్న దాని మీద కోరికే తప్ప అసలు నేను దేనిని శాశ్వతంగా ఉండాలనుకుంటున్నాను, అది శాశ్వతమైనదా అన్నటువంటి ధ్యాస ఎంత నూరు పోసినా రావట్లేదు. భూషణం బంగారం భూషణం కాదు, కానీ భూషణమంతా బంగారమేను. బంగారం నగ కాదు, గాని నగ నిండా బంగారమే ఉంది.
ఉమ్,
నగ ఏ రూపంలో ఉన్నా, నగలు ఎన్ని రకాలైనా వాని అన్నిటి నిండా ఉన్న నిజము ఒక్క బంగారమే కదా. రకరకాల రకరకాల ఆకారాలతో ఎన్ని ఆభరణాలున్నా ఆ నగకి వేరు వేరు పేరు, ఒక్కొక్క నగ ఒక్కొక్క పేరు కలిగి ఉన్నా, ఒక్కొక్క ఆకారముతో ఉన్నా, ఒక్కొక్క ఆభరణంగా ఉన్నా నిజానికి వాటి నిండా ఉన్నది బంగారమే కదూ. చక్కగా ఏకాగ్రత ఉంటే తెలుస్తుంది. అలాగే ఈ దేహాలు ఆత్మను, ఆత్మ బంగారం అయితే దేహాలు ఆభరణాలు.
అవునమ్మా.
అది వాసన బాగా తెలుసు, ఉదాహరణ ఉంది కదా.
ఉమ్,
కానీ ఇక్కడ ఏకైక సత్యము ఆత్మయే.
చైతన్య.
ఆభరణములు లేకపోయినా బంగారం ఉండగలదు, కానీ బంగారం లేకపోతే ఆభరణములు ఉండలేవు. దేహము లేకపోయినా నేను ఉండగలను, కానీ నేను లేకపోతే దేహం ఉండలేదు. అట్టి నేను దేహమును కాను
ఉమ్,
కానమ్మా.
అని ఉండాలి. తన్ను దేహంగా భావిస్తూనే సుఖంగా కావాలట.
కుదరదమ్మా.
అదేగా మనం అడుగుతున్నాం. మనం దేహంగా ఉండాలి, నేను వాణిగానో వేణిగానో ఉండాలి, నాకు భర్త బిడ్డలు ఇల్లు వాకిళ్ళు ఆస్తులు పాస్తులు ఐశ్వర్యాలు గొప్పలు ఘనతలు ఉండాలి. అవునా?
ఉమ్,
అవన్నీ కావాలి. అలా అనుకోవడం ఎలా ఉంది అంటే మొసలి వీపు మీద ఎక్కి నదిని దాటాలనుకోవడం లాగే ఉంది.
ఉమ్,
అంతే అమ్మా.
ఇప్పుడు నేను దేహానికి కాదమ్మా అన్నావు కదా,
కాదమ్మా.
ఉమ్.
ఎలా ఉందంటే మొసలి వీపు మీద ఎక్కి నదిని దాటగోరు వాడిలాగా దేహాన్ని నేను కాదు అంటూనే దేహాన్ని అంటుకొని ఉన్నావు. అది ఎప్పుడో ముంచేస్తుంది.
కాబట్టి మనస్సు బహిర్ముఖంగా నడియాడుతున్నందువల్లనే దేహాత్మ బుద్ధి కలిగింది. ఎందుకు కలిగిందంటే బహిర్ముఖంగా విషయాల పట్ల, లోకం పట్ల ఆసక్తి కలిగి వాటి మధ్య తిరుగుతున్నావు గనుక ఈ దేహం నేను అన్న బుద్ధి కలిగింది. ఆ స్థితిలోనే ఉండిపోతే విడిపడని చిక్కుల్లో పడిపోయి శాంతిని కోల్పోకుండా ఉంటావా? ఇలాగే ఉంటే ఎన్నాళ్ళు, ఎన్ని జన్మలు ఇట్లా తిరుగుతావు? ఈ లోకాలు పట్టుకుని, ఇళ్ళు వాకిళ్ళు పట్టుకుని, ఈ ఆస్తులు ఐశ్వర్యాలు పట్టుకుని, నేను నాదన్న అహంకారం అమకారాన్ని పట్టుకుని మరి ఇంకా ఎంత ఎన్నాళ్ళు ఇట్లా తిరుగుతావు? కాబట్టి మూలాన్ని వెతుకు. అసలు నేను ఇదేనా, అసలు నేనెవరు అని వెతుకు. వెదికే తలంపే లేని నీ నిజస్వరూపంలో ములుగు. అక్కడ ఏకత్వంలో ఏకమై స్థిరపడిపో అంటూ ఇప్పటి జీవితంలో విసుగు, ఇప్పటి జీవితంలో విసుగు, ఎట్టి తృప్తి లేని జీవితం మీద అభిలాష పునర్జన్మకి కారణాలవుతున్నాయి. ఇప్పుడు జీవితం మీద నీకు విసుగు, ఎట్టి అతృప్తి లేని జీవితం మీద కోరిక పునర్జన్మకి కారణాలు. పుట్టుకలు దేహానికి గనుక ఆత్మని అవి బాధించలేవు అని తెలుసుకో. శరీరం నశించిన ఆత్మ మిగిలే ఉంటుంది. అశాశ్వతమైన శరీరాన్ని శాశ్వతమైన ఆత్మగా భావించడమే అసంతృప్తికి కారణం. అహంకారానికి దేహం తప్పనిసరి ఉపాధి. అహంకారం ఉంది అంటే తప్పనిసరిగా దేహం ఉంటుంది. ఈ అహంకారం నాశనంతో నిత్యాత్మ ప్రకాశం కనుగొనగలవు. అహంకారం నశించాలి, అహంకారం నాశనం అవ్వాలి. అందుకే ఉపదేశాలలో చెప్పారు కదా, అహమినాశవా శహమహంతయా స్ఫురతి హృస్వయం పరమ పూర్ణ సత్. నేను అన్న అహంభావన నశించిందా ఆ చోటి నుంచే అహమహంతయా తనకి తానే స్ఫురిస్తూ పరమ పూర్ణమైన సత్స్వరూపమే నువ్వుగా అను ఉండగలుగుతావు అని చెప్పారు. అందుచేత ఈ జీవితంతో అతృప్తి లేని జీవితం మీద అభిలాష పునర్జన్మ కారణమవుతున్నాయి. పుట్టుకలు దేహానివి కనుక ఆత్మమైన నిన్నవి బాధించలేవని తెలుసుకో. శరీరం నశించినా ఆత్మమైన నీవు మిగిలే ఉంటావు.
ఉమ్,
అశాశ్వతమైన శరీరాన్ని శాశ్వతమైన ఆత్మగా భావించడమే నీ అసంతృప్తికి కారణం. అహంకారానికి దేహం తప్పనిసరైన ఉపాధి. అహంకారం, అహంభావన ఉందే తప్పనిసరిగా దేహం అనే ఉపాధి ఉంటుంది.
ఉమ్,
అహమిక నాశమైతే నిత్యాత్మయే ప్రకాశిస్తుంది. ఇంకా చెప్తున్నారు భగవాను, దేహమే సిలువ.
ఉమ్,
మానవుని పుత్రుడైన జీసస్ అహమిక లేక దేహాత్మ భావన. జీసస్సే దేహాత్మ భావన, దేహమే సిలువ.
ఉమ్,
ఈ దేహములో ఉన్నటువంటి జీసస్సే దేహము నేను అన్న భావన.
ఉమ్. అహంకారం.
ఈ దేహము నేను అన్న దానిని గనుక సిలువ వేసేస్తే
ఉమ్,
అతడు ప్రదీప ఆత్మగా తన నిజస్వరూప ప్రకాశంగా పునరుత్థితుడై దైవ తనూజుడై జీసస్ గా ప్రగతికెక్కాడు.
ఉమ్,
ఎప్పుడైతే ఈ అహంభావమును సిలువ వేశాడో, అంటే దేహాత్మ బుద్ధిని పూర్తిగా వదిలేశాడో, అప్పుడు తాను నిజమైన ప్రకాశ స్వరూపమైన ఆత్మగా మళ్ళీ పునర్జన్మ పునరు పునర్ ఉద్భవం అంటే తన స్వరూపము నెరిగిన వాడిగా దైవ దైవము యొక్క తనూజుడిగా జీసస్ గా మృతికెక్కాడు.
ఉమ్, ఉమ్,
శరీరముతో క్రైస్తవుడు, పైగా జీసస్సే పేరు,
ఉమ్,
మానవుడి పుత్రుడే పుట్టినప్పుడు.
ఉమ్,
అయితే అహంకారాన్ని సిలువ వేశాడు.
ఉమ్, సరే.
నేను దేహాన్నన్న భావన సిలువ వేసేసరికి తాను ఆత్మనై ప్రకాశిస్తూ దైవ కుమారుడి వల్లే ప్రకాశించాడు.
ఉమ్, ఉమ్,
బ్రతకడం అన్నా మానేయి, బ్రతుక తెలిస్తే నువ్వు నిజంగా బ్రతకాలి అనుకుంటే దేహం నేనుగా బ్రతకడం మానేయి.
ఉమ్,
ఇంకా ఇదే ఆఖరి సమాధానం, ఆవిడకి ఇచ్చిన సమాధానం.
ఉమ్,
నువ్వు నిజంగా సత్యంగా నిజంగా బ్రతకాలనుకుంటున్నావా
ఉమ్.
అయితే దేహం నేనుగా బ్రతకడం మానేయి,
అంతే అండి.
దైవం నీవుగా వెలుగుతావు. అంతే. గొప్ప ఆఖరిలో ఎంత అద్భుతమైనటువంటి ఆ మాట, ఎంత పెద్ద ప్రబోధనిస్తుందో చూడు.
ఉమ్,
కాబట్టి ఎవరెవరు ఏ ఏ సంస్కారాలతో వచ్చి ఏ ఏ ప్రశ్నలు వేసినా వారి మానసిక స్థితిని గమనించి వారికి తగిన విధానంగా వారికి ఆ బోధని తెలియచేసి ఆ ఆవిడికి, ఈ ప్రశ్న వేసినటువంటి ఆవిడికి, ఆవిడ పేరు ఒక డచ్ వనిత, థియోసాఫికల్ సొసైటీలో నుంచి వచ్చింది ఆవిడ. ఆవిడ చెప్పినటువంటి ఆవిడ మానసిక సాధన, ఆవిడ ఆవిడ అనుసరిస్తున్న విధానము, ఆవిడ అభిప్రాయాన్ని కనుక్కొని దానికి తగినట్లుగా ఈ బోధన భగవాను తెలియజేశారు. నీవు నిజంగా జీవించాలనుకుంటున్నావా? దేహంగా జీవించడం మానే, అప్పుడు దైవంగా వెలుగొందుతావు. ఇది బంగారు అక్షరాలతో రాసుకుని మళ్ళీ మళ్ళీ మననం చేసుకుని ధ్యానం చేసుకోండి.
అవునమ్మా.
హరి ఓం నమః.